హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ Jayathi అని నేను చెప్పి దాదాపు 1.5 ఇయర్ అవుతుందండి. ఈ చిన్న గ్యాప్లో నేను మూవీ ప్రొడక్షన్ ఒకటి చేశాను. సో టీవీ వెన్నెల షో టైంలో మీరందరూ కూడా మీ ఇంట్లో అమ్మాయిలాగే నన్ను మీరందరూ ఆదరించారు. వెన్నెల షో చేసే టైంలో చాలా ఆఫర్స్ వచ్చాయి, మూవీ ఆఫర్స్ అవన్నీ వచ్చాయి. కానీ నాకు ఇంట్రెస్ట్ లేకపోయింది. అన్నీ ఓకే చేద్దామా వద్దా అని అలా అనుకుంటూ నాకు ఏది ఇంట్రెస్ట్గా అనిపించలేదు. సో ఈ 1.5 ఇయర్ గ్యాప్లో అనుకోకుండా నేను ఒక మూవీ సబ్జెక్ట్ నేను విన్నాను. సో నేను ఎప్పుడైతే వెన్నెల షో లైవ్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నాకు ప్రొడక్షన్ చేయాలి అని ఒక చిన్న ప్యాషన్ ఉండింది నాకు. ఎలా అయినా సరే ఒక మూవీ ప్రొడ్యూస్ చేయాలి అని. సో అది ఇమీడియట్గా ఒక మూవీతో స్టార్ట్ కాకుండా టీవీలో చిన్న చిన్న గేమ్ షోస్ అవన్నీ, ఆన్లైన్ గేమ్ షోస్ అవన్నీ కూడా Jayathi విజన్స్ పేరు మీద నేను ప్రొడ్యూస్ చేశాను. ఆ టైంలో అందరూ కూడా ఛానల్లో కూడా నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. నేను చేసే ఎక్కడైతే నేను వర్క్ చేశానో ఆ ఛానల్లో అందరూ చాలామంది సపోర్ట్ చేశారు. At the same time Vennela show, Vennela జైతీగా మీ అందరికీ నేను బాగా సుపరిచితం మీ అందరికీ నేను. సో దీని తర్వాత ఇంకా ఈ 1.5 ఇయర్ గ్యాప్లో ఒక మలయాళం మూవీ సబ్జెక్ట్ ఒకటి విన్నా నేను. My boss అనే సబ్జెక్టు తెలుగు రైట్స్ నేనే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దానికన్నా కూడా నాకు ఆ టైంలో ఇదంతా స్టోరీ డిస్కస్ టైంలో నాకు అనుకోకుండా ఒక సబ్జెక్ట్ విన్నా నేను. ఆ సబ్జెక్ట్ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది ఆ సబ్జెక్టు. అంటే అది ఓన్లీ ప్రొడ్యూస్ చేద్దాం అనుకున్నాను ఆ మూవీ నేను, అంటే నిర్మాతగానే వ్యవహరించాలనుకున్నాను. కానీ ఆ వింటూ ఉంటే ఆ స్టోరీలో నన్ను నేను లీనమైపోయాను. ఇది నేను చేస్తే బాగుండిద్ది, ఇన్ని రోజులు నేను మూవీ అంటే వెళ్ళలేదు, ఇది ఎలా అయినా సరే నేనే ఇందులో యాక్ట్ చేయాలనుకున్నాను. ఆ స్టోరీ చెప్పిన మా డైరెక్టర్ గారు కూడా Jayathi మీరే ఈ సబ్జెక్ట్ మీరే యాప్ట్గా ఉంటారు, మీరు చేస్తేనే బాగుండిద్ది అని చెప్పి అన్నారు. సో అది వచ్చేసి ఆ మూవీ నేమ్ వచ్చేసి టైటిల్ వచ్చేసి లచ్చి. ఈ లచ్చి అనే సినిమా ద్వారా మీ అందరికీ నేను హీరోయిన్గా కనిపించబోతున్నాను. ఇది నా ఓన్ బ్యానర్ అండి. J94 shows బ్యానర్లో ఈ లచ్చి అనే సినిమాని నేను ప్రొడ్యూస్ చేస్తున్నాను. J94 shows ఇది నా బ్యానర్ నేమ్. ఈ మూవీతో మిమ్మల్ని అందరినీ హీరోయిన్గా నేను కలవబోతున్నాను. చాలామంది ఇప్పటికీ నాకు మెయిల్ పంపిస్తూ ఉంటారు, ఛానల్కి ఇప్పటికీ లెటర్స్ మెసేజ్లు పంపిస్తూనే ఉన్నారు, Jayathi రావట్లేదు ఏంటి లైవ్ షోకి అని చెప్పి. సో అందరికీ ఇప్పటి వరకు నేను ఈ సినిమాని ఆల్మోస్ట్ ఆల్ ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్లో ఉందండి. ఇప్పుడు వరకు ఎందుకు రివీల్ చేయలేదు అంటే దీన్ని బాగా చేయాలి, సబ్జెక్ట్ని ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వద్దు, సినిమాని బాగా చేయాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి తిరుపతి సరౌండింగ్లో ఈ షూటింగ్ అంతా పూర్తి చేసేసాం. దాదాపు 3 మంత్స్ కష్టపడ్డాం ఈ మూవీ కోసం. కాకపోతే ఈ సినిమా ఏంటి అంటే, సినిమా గురించి ఇప్పుడు నేనేం చెప్పలేను. 1 వీక్లో మీ అందరికీ నేను ఫస్ట్ లుక్ ఇచ్చేస్తున్నాను, ఫస్ట్ లుక్ ద్వారా వస్తాను. సో ముందుగా ఈ మూవీ డైరెక్టర్ వచ్చేసి ఈశ్వర్ గారు. ఆయన కథ చెప్పిన విధానం కానీ, చేసిన టేకింగ్ కానీ చాలా చాలా బాగా నచ్చింది నాకు. ఒక చిన్న విలేజ్ సబ్జెక్ట్ ఇది. అంటే హారర్ అని కాదు, ఇది కామెడీ అని కాదు, థ్రిల్లింగ్గా వెళ్తూ కామెడీ హర్రర్గా ఉండిద్ది. సో మీరందరూ కూడా ఈ సినిమాని ఆదరిస్తారని, వెన్నెల షోలో వెన్నెల జైతీగా మీ ఇంటి అమ్మాయిగా నన్ను ఎలా అయితే ఆదరించారో ఈ సినిమాలో నన్ను కూడా మీరు ఇలాగే ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెన్నెల షో అంటే చాలా రోజులు చూశారు. నా చిన్నప్పటి నుంచి వెన్నెల వీజేగా వచ్చేసాను నేను. మూవీలో నేను చేసిన యాక్టింగ్ మీకు నచ్చి Jayathi హీరోయిన్గా మేము చూస్తూ ఉంటే ఒక 4-5 సినిమాలు చేస్తానేమో, లేదు అంటే నా J94 shows నుండి మూవీస్ నేను ప్రొడ్యూస్ చేస్తాను. లచ్చి సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది. 3 మంత్స్ బ్యాక్ తిరుపతిలోనే షూటింగ్ అంతే. ప్రజెంట్ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్, RR అన్నీ జరుగుతూ ఉన్నాయి. మేబీ సమ్మర్ ఎండింగ్ కల్లా సినిమా రిలీజ్ అవ్వచ్చు. నెక్స్ట్ వీక్ మళ్ళీ మేము ముందుంటాను విత్ ఫస్ట్ లుక్తో. కథ హీరో ఇది, నేను హీరోయిన్, ఇక ఇది హీరోయిన్ కాదు, ఇది మెయిన్ స్టోరీ, ఇది హీరో.
రెండు పుంజులున్నాయి, రెండు పెట్టలున్నాయి, అరే ఒక్కో గంపలోంచి ఇంకో గంపలోకి దూరిపోతా ఉన్నాయి.
కన్ను కొట్టుకున్నాయ్, మూత ఎట్టుకున్నాయ్.